హలో అండి, ఈరోజు వీడియోలో మనం చేతి కుట్లు పని లేకుండా ఈజీగా blouse ఎలా కుట్టుకోవచ్చు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. మనం అసలు చేతి కుట్లు ఎక్కడెక్కడ వాడతాం? నెక్కి, అలానే బ్యాక్ నడుం దగ్గర, అలాగే హ్యాండ్స్కి కదా. అవి ఈ మూడు మనము స్కిప్ చేయొచ్చు అనమాట. ఈ విధంగా అనేది ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇక్కడైతే నేను blouse piece and lining piece అనమాట, రెండింటిని జాయిన్ చేసుకున్నా. జాయిన్ చేసేటప్పుడు ఎలా అంటే ఓన్లీ నడుం పార్ట్కి ఒక కుట్టు వేసాను పావించుకి, అలాగే నెక్ చుట్టూరా స్టిచ్ వేసాను. ఇదంతా మనం బ్లౌజ్కి పై వైపున మనం లైనింగ్ blouse ఉంటుంది కదండి, లైనింగ్ blouse పార్ట్ ఉంటుంది కదా, blouse పార్ట్ పై వైపున ఇలా నెక్ కట్ చేయలేదన్నమాట. చూడండి, మెయిన్ blouse పార్ట్కి మనం నెక్ అనేది కట్ చేయలేదు, ఓన్లీ లైనింగ్ మాత్రమే కట్ చేసాము. లైనింగ్ స్క్వేర్ షేప్లో ఉంది కదా, లైనింగ్ స్క్వేర్ షేప్లో ఉన్నది కుట్టాను. తర్వాత క్రింద నడుము దగ్గర కుట్టు వేసాను. ఈ రెండింటిని మాత్రమే కుట్టుకుని మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఈ మధ్యలో ఉన్న ఈ పార్ట్ని తీసేసుకోండి. నెక్ మనం blouse పీస్ ముందు కట్ చేసుకోలేదు కాబట్టి ఇప్పుడు కట్ చేసుకోవాలి స్టిచ్ వేసాక. తర్వాత చిన్న చిన్న టక్స్ ఇవ్వండి మనకి ఈ కరువుస్ అవి తిరిగే చోటన. మీరు ఇదే రౌండ్ నెక్ కూడా ట్రై చేయొచ్చు, లేదా స్టార్ నెక్ కూడా ట్రై చేయొచ్చు అనమాట. చూడండి, ఇలా కార్నర్స్ దగ్గర చిన్న చిన్ని కట్స్ ఇచ్చి మనము ఇక్కడ మీరు గమనించాలి ఏంటి అంటే మీరు ఆర్మ్ హోల్ దగ్గర స్టిచ్ వేయలేదు, అలాగే నడుము ఇటు సైడ్స్ దగ్గర కూడా స్టిచ్ వేయలేదు. ఓన్లీ నడుము పార్ట్కి నెక్కి మాత్రమే వేసుకున్నాం. ఇప్పుడు మనము సాదా వైపున మంచి వైపున ఈ లైనింగ్ పీస్ని పెట్టుకుని మనం స్టిచ్ వేసాం కదా. ఇప్పుడు ఈ లైనింగ్ పీస్ని మనం బ్యాక్ సైడ్కి టర్న్ చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు మనము లోన్ వైపుకి టర్నింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ మనం నడుముకి స్టిచ్ వేసేసాం కాబట్టి అక్కడ ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి. అలాగే పై వైపున నెక్ దగ్గర చూడండి, నెక్ దగ్గర కూడా ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మనకి ఆల్రెడీ సగం షేప్ అయితే వచ్చేసింది అనమాట. ఆల్రెడీ నెక్ అనేది తేలిపోయింది చూడండి కరెక్ట్గా మనకి. మనం ఇప్పుడు చక్కగా ఇంకో స్టిచ్ వేసేసుకుంటే మనకి నెక్ ఉంది కరెక్ట్గా మనం ఎలా కట్ చేసుకున్నామో ఆ విధంగా వస్తుంది. చూడండి, ఇక్కడ నేనైతే ఆల్రెడీ ఫోల్డింగ్లోనే ఉంది కదా, మనం లోపల వైపుకి టర్నింగ్ చేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు పై వైపున ఒక సన్నగా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలంటే సింగిల్ స్టిచ్ వేసి వదిలేయచ్చు, లేదు అంటే డబుల్ స్టిచ్ కూడా వేసుకోవచ్చు. అంటే ఒక స్టిచ్ వేసి మళ్ళీ ఇంకొక కొంచెం గ్యాప్ ఇచ్చి ఇంకో స్టిచ్ వేయచ్చు. లేదు అంటే మీరు పైపింగ్ ఏమైనా రెడీగా ఉంచుకున్నారనుకోండి, పైపింగ్ని కూడా డైరెక్ట్గా తెచ్చేసుకుని లోపల వైపున ఒక లోపల వైపు పెట్టుకుని కుట్టేసుకోవచ్చు అనమాట. అలా కాకుండా ఇప్పుడు మీరు పై వైపున ఏమైనా డిజైన్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, లేదు అంటే లేస్ ఏమైనా అటాచ్ చేయాలన్నా చేసుకోవచ్చు. మనం ఇలా టర్న్ చేసుకుని కుట్టుకుంటే మనం చాలా రకాలుగా మనం బ్లౌజ్ని టర్న్ చేసుకోవచ్చు అనమాట. మనం చాలా రకాలుగా దాన్ని మోడల్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను పై వైపున ఇలా కుట్టుకుంటూ వస్తున్నాను చూడండి. కరెక్ట్గా మన కార్నర్ వచ్చినప్పుడు ఒకసారి లోపల లైనింగ్ అనేది సెట్ చేసుకుని మనం కొంచెం ఎడ్జ్ అనేది ఇలా లాగుతూ ప్రెస్ చేస్తే మనకి ఆ కార్నర్ షేప్ అనేది ఇంకా బాగా వస్తుంది అనమాట. ఎల్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ మీరు ఎప్పుడైనా స్క్వేర్ షేప్ ఇలా కుట్టాలి అనుకున్నప్పుడు కూడా ఈ విధంగా ట్రై చేయొచ్చు. మనం క్లాత్ వేసుకుని స్ట్రైట్ పీస్ వేసుకుని టర్న్ చేసుకుంటాం కదా, అలా స్టిచ్ చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇదే విధంగా మనం డ్రెస్సెస్కి ఫ్రాక్స్ కూడా ట్రై చేయొచ్చు.
ఇలా వన్ సైడ్ అయ్యాక నెక్స్ట్ కార్నర్ తిప్పేటప్పుడు మన పాదాన్ని ఇలా క్రిందకి దింపుకొని మనం నెక్స్ట్ సైడ్కి తిప్పుకోవాలన్నమాట. సేమ్ మనం నెక్ అయితే ఎలా స్టిచ్ వేసుకుంటూ వెళ్తామో అదే విధంగా మనము కింద నడుం పార్ట్ కూడా స్టిచ్ వేసుకోవాలండి. ఇక్కడ నేను చెప్పే విధానం మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ ఎవరికి అంటే కొంచెం టైం త్వరగా ఫాస్ట్గా మనము పని ఫాస్ట్గా అవ్వాలి అనుకున్నప్పుడు, లేదు మనకి ఇంత టైం బ్లౌజ్ కేటాయించలేను అనుకున్నప్పుడు కూడా మనకి ఇలాంటివి ట్రై చేయొచ్చు అనమాట. చూడండి, ఫినిషింగ్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇక్కడ మీరు ఏదైనా మోడల్ కూడా ట్రై చేయొచ్చు అనమాట. నెక్స్ట్ మీరు డాట్స్ అవన్నీ కూడా వేసేసుకోవాలి. సేమ్ నడుముకు కూడా ఇలాగే స్టిచ్ వేసేసుకుని డాట్స్ వేసేసుకోవచ్చు. మనకి ఇలా సేమ్ ఫ్రంట్ సైడ్ కూడా ఇదే విధంగా మీరు లైనింగ్ని టర్న్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ హ్యాండ్ కూడా ఏంటి అంటే మనం కరెక్ట్ సైడ్న ఇలా లైనింగ్ పెట్టుకుని ఒక స్టిచ్ వేసుకోండి. అప్పుడు దాన్ని లోపలి వైపుకి టర్న్ చేసుకుని మరి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా కావాలంటే మీరు సింగిల్ స్టిచ్ వేసుకోవచ్చు, లేదంటే డబుల్ స్టిచ్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనం బ్యాక్ ఎలా తిప్పామో సేమ్ అలాగే ఫ్రంట్ కూడా అలాగే హ్యాండ్స్ కూడా తిప్పేసుకోవడమే. ఎప్పుడు కూడా మనం కరెక్ట్ సైడ్న లైనింగ్ పెట్టుకోవాలి. మనం పైన వైపున స్టిచ్ వేసి అప్పుడు లోనికి టర్న్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనం వేసిన ఈ కుట్లన్నీ కూడా లోనికి వెళ్ళిపోతాయి. మనకి టర్న్ చేసి చూసినా మనకి ఏమీ కనబడవండి. మంచి ఫినిషింగ్ బయట లోపల కూడా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే మరి లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.